హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Varahi Kalyani Vlogs స్వాగతం. ఈరోజు నేను చేయబోతున్నది, మీరు చూడబోతున్నది ఎగ్ ఫ్రై అండి. Simple and tasty egg fry. Egg ఫ్రైకి కావాల్సిన పదార్థాలు: మూడు మిడిల్ సైజ్ ఎర్రగడ్డ ముక్కలు, నాలుగు కోడిగుడ్లు అండి, నూనె అండి, ఉప్పు, కారం, పసుపు, ధనియాల పొడి. ఇంగ్రీడియంట్స్ ఇంతే. తయారీ విధానం చూసేద్దాం. స్టవ్ వెలిగించి బాండి పెట్టుకొని బాండి హీట్ ఎక్కినాక ఆయిల్ వేసుకోవాలండి. నూనె కాగినాక ఎర్రగడ్డ ముక్కలు వేసుకోవాలండి. ఎర్రగడ్డలు బెన్నె మగ్గడానికి చిటికెడు పసుపు, రుచికి తగ్గంత ఉప్పు వేసుకోవాలండి. ఉప్పు వేయడం ద్వారా ఎర్రగడ్డలు బెన్నె మగ్గిపోతాయి. ఒకసారి బాగా కలబెట్టుకొని మంట మీడియం సైజులో పెట్టుకొని మూత పెట్టుకోవాలండి. ఎర్రగడ్డలు మగ్గుతానే కారం వేసుకోవాలండి. ఒక స్పూన్ ధనియాల పొడి, ఒక అర్ధ నిమిషం మూత పెట్టుకొని మగ్గించుకోవాలి. ఇప్పుడు కోడిగుడ్లను పగలగొట్టుకోవాలండి. ఒకసారి కలబెట్టుకోవాలండి. ఒకసారి కలబెట్టుకున్న తర్వాత మూత పెట్టుకోవాలి. చూడండి మన ఎగ్ ఫ్రై ఎంత కలర్ఫుల్గా కనిపిస్తుందో. కోడిగుడ్డుకు నూనె ఎక్కువ పడుతుందండి. నూనె తక్కువ వేస్తే అది బాగుండదు, నీసు వాసన వస్తుంది. చూస్తుంటేనే తినాలనిపించేటట్టుంది. బాగా మగ్గితే చూడండి మన కోడిగుడ్డు చాలా బాగా మగ్గిపోయింది. చాలా బాగుంటుందండి. ఇట్లా ఒకసారి చేసుకోండి. బాండీలో చేయడం ద్వారా కోడిగుడ్డు చాలా బాగా మగ్గుతుందండి. చూడు ఎంతసేపు అయినా ఇంకా మగ్గుతూనే ఉంది. దింపినాక ఎంత కలర్ఫుల్గా ఉందో చూడండి. ఇలా చేయడం ద్వారా వేడివేడి అన్నంలోకైనా, చల్లన్నంలోకైనా, చపాతీలోకైనా చాలా బాగుంటుంది. సింపుల్గా అండ్ టేస్టీ ఎగ్ ఫ్రై, కోడిగుడ్డు ఫ్రై. మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు.
తింటున్నా, కాలిపోతుంది కూర. అద్దరిపోయిందండి. Thank you.